వచ్చేసి ఇంజిన్ ఆయిల్ బెస్ట్గా యూజ్ చేసేది, నేను యూజ్ చేసేది అయితే ఇప్పుడు చెప్పబోతున్నాను. సో ఇదే అనమాట. ఇది ఇంకా అన్బాక్సింగ్ కూడా చేయలేదు, వచ్చింది, ఆ వీడియో చేద్దామని చేస్తున్నాను అనమాట. ఇది ఇంజన్ ఆయిల్ హెవీ బండ్లకి 125 cc ఉంటాయి కదా, ఆ బండ్లకైతే యూజ్ చేసుకోవచ్చు. ఇది కాస్ట్రోల్ సింథటిక్ అనమాట. ఇది 2050 2050T అనమాట. ఒకసారి చూపిస్తాను మీకు ఎట్లుంటుంది ఏంటి అనేసి. ఇది
ఇప్పుడైతే నేను ఇది అన్బాక్సింగ్ చేస్తున్నాను. ఇది నేను బుక్ చేసినది అనమాట. కానీ చాలామంది ఏంటంటే ఇప్పుడు ఆఫ్లైన్లో ఒక రేట్ ఉంటుంది, ఆన్లైన్లో ఒక రేట్ ఉంటుంది. మనము ఆన్లైన్లో తీసుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా చెక్ చేసుకొని రివ్యూస్ అంతా చూసుకున్న తర్వాతనే మనం బుక్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి చూడండి 574. సో ఇది దీని మీద 574 ఉందన్నమాట. మనం అదే ఇప్పుడు తీసుకున్నాం అనుకోండి, ఏమంటారు, 550కి అట్లా ఆఫ్లైన్లో ఇస్తారు. కానీ ఆన్లైన్లో అట్లా ఉండదన్నమాట. మనకు వచ్చే డిస్కౌంట్ కాయిన్స్ని బట్టి మనం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకనే నేను ఇది 466 రూపాయలు ఉంటే లాస్ట్కు 430 రూపీస్ అట్లా వచ్చిందనమాట. ఇది నేను తీసుకునేది కాస్ట్రోల్. సో ఇంతకుముందు నేను ఆఫ్లైన్లో తీసుకున్నాను 20 అలాగే 40 అనమాట. దాన్ని నేను ఆఫ్లైన్లో తీసుకున్నప్పుడు 520కి తీసుకున్నాను. సో అందుకని ఇది చెక్ చేసుకొని ఆ రివ్యూస్ ఎలా ఉన్నాయి అనేది తీసుకున్నాను. ఇది వచ్చేసి మనకి 125 cc 150 cc కూడా మనకి సెట్ అవుతుంది అనమాట. ఇంకా అంతకన్నా ఎక్కువ అయితే సెట్ కాదు. మామూలుగా అంతవరకు సీసీ ఇంజిన్ అయితే మనకి ఓకే అవుతుంది. కానీ ఇంత 125 100 ccకి వాళ్ళు ఉన్న వాళ్ళైతే ఇది యూజ్ చేయకూడదు. వాళ్ళకి సపరేట్గా 150కే ఉందన్నమాట మనకి ఫ్లిప్కార్ట్లో ఆఫర్. ఒకసారి చెక్ చేసుకోండి. అది కూడా రేటింగ్ బాగానే ఉంది, కానీ కాస్ట్ కాదు, వేరే ఆయిల్ అనమాట. ఎక్కువ రేట్ ఉండేది లేకోకుండా అవి అయితే గిన సరిపోతుంది. సో ఇది ఈ వీడియోలో నేను చెప్పేది. మీకు అవసరమైతే బుక్ చేసుకోండి. లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను.
ఓకే, ఇదే అనమాట నేను ఇందాక అన్బాక్సింగ్ చేసినది. ఇప్పుడు ఆయిల్ చేంజ్ చేసి నేను 3000 కిలోమీటర్లకి మామూలుగా అయితే ఆయిల్ చేంజ్ చేయాలా, కానీ ఇప్పుడు నేను 4000 కిలోమీటర్లు తిరిగినా అనమాట. ఇంతకుముందు కూడా ఇదే చేసినాను. ఇంతకుముందు ఏంటంటే ఇది 2050 అనేది ఉండేది, కానీ ఇప్పుడు నేను ఇంతకుముందు 2040 అని ఉండేది, ఇప్పుడు 2050 అనేది నేను చెక్ చేసుకొని ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను అనమాట. ఇంతకుముందు వచ్చేసి 2040నే 520 530 అట్లా తీసుకున్నాను ఆఫ్లైన్లో. ఇది ఆన్లైన్లో తీసుకున్నాను ఫ్లిప్కార్ట్లో. 466 ప్లస్ అంతా కలుపుకొని తగ్గి తగ్గి వచ్చేసి నాకు 420 దాకా వచ్చిందనమాట. ఈ 3000 కిలోమీటర్లకి మామూలుగా ఆయిల్ చేంజ్ చేయాలా. ఇప్పుడు 4000 కిలోమీటర్లు అయితే నేను తిరిగినాను bike, కానీ ఏం ప్రాబ్లం లేదు. ఎక్కువ హెవీ బండ్లకైతే ఇది బాగా యూజ్ అవుతుంది. ఒక్కసారి ట్రై చేయండి. అలాగే రివ్యూస్ ఇచ్చింటారు, నేను లింక్ కూడా ఇస్తాను డిస్క్రిప్షన్లో. రివ్యూస్ ఒకసారి చదవండి. అది చదివినాకనే మీరు డిసైడ్ కాండి. మరి నేను చెప్పినానని డిసైడ్ కావద్దు. ఒకసారి అదంతా మిగతా వాళ్ళు తీసుకునే వాళ్ళు కూడా చెప్పింటారు, అవి చూసి తీసుకోండి.